వినాయకుడికి స్త్రీ రూపం ఉందని తెలుసా? ఈ దేవతని వినాయకి, గజానని, విఘ్నేశ్వరి అని పలు రకాల పేర్లతో పిలుస్తారు. అడ్డంకులను తొలగించే మాతగా కొలుస్తారు. మన దేశంలో ఈ వినాయకికి ఎక్కువగా ఆలయాలు లేకపోవటం వల్ల పెద్దగా ప్రాచుర్యం పొందలేదు. కానీ చాలా పురాణాల్లో విఘ్నేశ్వరుడి యొక్క స్త్రీ రూపంగా వినాయకి యొక్క ప్రస్తావన అయితే ఉంది. మత్స్య పురాణం, విష్ణు ధర్మోత్తర పురాణం, స్కంద పురాణం, దేవి పురాణంలో ప్రస్తావనలున్నాయి. మత్స్య పురాణం ప్రకారం ఆదిపరాశక్తి 64 యోగినుల్లో ఒకరుగా ప్రస్తావించారు. అంతేకాదు, ప్రాచీన ఆలయాలకు మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఆలయాల గోడల మీద సప్త మాతృకలు కనిపిస్తారు. ఆ సప్త మాతృకలతో పాటు మహాలక్ష్మిని 8వ మాతృకగా, వినాయకిని 9వ మాతృకగా పరిగణిస్తారు. ఇక స్కంద పురాణంలో అయితే కాశీని రక్షించినటువంటి శక్తుల్లో విఘ్నేశ్వరి పాత్ర కూడా ఉంది అని రాసుకొచ్చారు. ఆ పురాణాల ప్రకారం విఘ్నేశ్వరి అనే దేవత ఎలా ఉద్భవించారంటే, అంధక అనే రాక్షసుడు ఉండేవాడట. వాడు పార్వతీమాతని భార్యగా పొందాలనుకున్నాడట. ఆమెని బలవంతంగా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు పార్వతీమాత భర్త అయిన శివుణ్ణి ప్రార్థించింది. అప్పుడు శివుడు త్రిశూలంతో ఈ రాక్షసుణ్ణి వధిస్తాడు. ఈ అంధకాసురుడికి ఒక మాయాశక్తి ఉందట. అతని శరీరంలో నుంచి రక్తం నేలని తాకినప్పుడు ప్రతి రక్తపు బొట్టు నుంచి మరొక అంధకాసురుడు పుట్టుకొస్తాడు. అయితే దైవత్వం ఉన్న ప్రతి ఒక్కరిలోనూ ఆడ మగ మిశ్రమంగా ఉంటారట. అందులో మగవాడు శరీర దృఢత్వానికి ప్రతీక అయితే ఆడది శక్తికి ప్రతిరూపంగా భావిస్తారు. పార్వతీదేవి అభ్యర్థించారట. దైవత్వం కలిగిన వాళ్ళందరూ ఈ అంధకాసురుడి యొక్క రక్తం నేలని తాకక ముందే తాగటం కోసం వాళ్ళలో ఉన్న శక్తిని విడుదల చేశారట. అలా ఇంద్రుడి యొక్క శక్తిగా ఇంద్రాణి, బ్రహ్మ యొక్క శక్తిగా బ్రాహ్మిణి, విష్ణువు యొక్క శక్తిగా వైష్ణవి, అలానే వినాయకుడి యొక్క శక్తిగా వినాయకి ఉద్భవించారట. అలా ఆ శక్తులన్నీ కలిసి అంధకాసురుడి యొక్క రక్తం నేలని తాకక ముందే తాగేసి వాణ్ణి హతమార్చారట. ఇలా వినాయకుడి యొక్క శక్తిగా ఉద్భవించిన వినాయకి రూపం ఎలా ఉంటుందో తెలుసా? మహిళ శరీరంతో ముఖం మాత్రం గజముఖం ఉంటుంది. వినాయకుడిలానే తొండం ఉంటుంది. ఎక్కడెక్కడ ఆలయాలు ఉన్నాయో తెలుసా? తమిళనాడులోని సుచీంద్రం ఆలయంలో గణేశ్వరిగా కొలుస్తారు. తలపై కిరీటం, చేతిలో అంకుశం, పాసం కనిపిస్తుంది. తర్వాత తొండం ఎడమ పాదాన్ని తాకుతున్నట్లుగా కనిపిస్తుంది ఆ విగ్రహం. మధురలోని మీనాక్షి ఆలయంలో చొక్కనాథుని సన్నిధిలో ఒక స్తూపం ఉంటుంది. ఆ స్తూపంలో కూడా వినాయకి రూపం ఉంటుంది. కానీ ఇక్కడ వినాయకి నడుము కింది భాగం పులి రూపంలో ఉంటుంది. అందుకనే వ్యాఘ్రపాద వినాయకిగా పిలుస్తారు. ఇక మధ్యప్రదేశ్లో చౌసాత్ యోగిని ఆలయంలో గణేశ్వరిని శ్రీ ఐంగనిగా కొలుస్తారు. అక్కడ కేవలం మన దేశంలో మాత్రమే కాదు, ఇండోనేషియాలోని బాలిలో కూడా గణేంద్రిగా పూజలు అందుకుంటోంది వినాయకి. మన హిందూ పురాణాల్లో మాత్రమే కాదు, బౌద్ధులు, జైనులు వాళ్ళ స్క్రిప్చర్స్ లో కూడా వినాయకికి సంబంధించినటువంటి ప్రస్తావనలు ఉన్నాయి.